హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to సూర్యగడి డైలీ నాటకాలు. మా గుంపు మొత్తం కలిసి పొలానికి అయితే వెళ్తున్నాం. ఇంకా నేను మొత్తానికి అయితే రైతులాగైతే కనిపిస్తున్నా కదా, అర్థమవుతుంది లేరు అవతారం చేస్తా అంటావా. ఇంకా పొలానికి వెళ్ళిన వెంటనే అయితే నీళ్ళు తీసుకోవడానికి అయితే ట్యాంక్ దగ్గరికి అయితే పోయినా. నిన్న మా బాబాయ్ కూతురికి ఇక్కడే పాము కొరికింది అనమాట. ఈమెకే పాము కొరికింది. ఒక గంట లేట్ అయినా పోయేదాని అమ్మ అన్నారంట డాక్టర్స్. పర్లేదు, ఇప్పుడైతే బాగుంది. ఇంకా పొలంలో అయితే మందు కొడుతున్న కందికి పురుగులు చాలా పడ్డాయి. ఇంకా అప్పటి ఇంటికి వెళ్ళేసి స్నానం చేసి అయితే మళ్ళీ రిటర్న్ అయితే పొలానికి వస్తున్నా. మళ్ళీ వీడిని ఎక్కించుకొని ఇంటికి అయితే వస్తున్నా. ఇంకా వాడిని ఇంటి దగ్గర వదిలేసి అయితే పత్తికొండకైతే వెళ్తున్నా. ఇంకా పత్తికొండలో టమాటాలు అయితే అమ్మేసినాం. 300 పోయినా చేద్దాం. ఇంకా అమ్మేలో రాత్రి అయితే అయింది, ఇంటికి అయితే బయలుదేరినా. గాయ్స్, నేను ఇంటర్ చదివింది ఇక్కడే అనమాట. మీరు కూడా ఇక్కడ చదివింటే కామెంట్ చేయమో. కాసం ఫ్యాషన్ కొత్తగా పెట్టినప్పుడు చాలా హడావిడి ఉండేది అనమాట. ఇప్పుడైతే ఎవరు లేరు. కటింగ్ షాప్ కి కటింగ్ చేయించుకోవడానికి అయితే వచ్చి ఇక్కడ పాపం ఒకడైతే కబడ్డీ లైవ్ అనుకుని హైలైట్స్ చూస్తున్నాడు. చాలా ఎక్సైట్మెంట్ గా ఫీల్ అవుతున్నాడు. ఇంకా పచ్చబంక దగ్గరికి అయితే వెళ్ళినా ఒక కమ్మ అయితే తీసుకున్నా. కమ్మ వరకు రా అంటావా? నాకే మామ. చూడు మామ, బాగుంది లేదో కామెంట్ చేయ, బాగాలేకుంటే తీసేస్తా. పొద్దున పొలంలో అన్నం తిన్నా మామ, గుద్దగాలందుకైతే మళ్ళీ ఇప్పుడు తింటున్నా. రాత్రి అయితే కానీ అన్నం గుర్తు రాలేదు. ఇంకా తినేసి ఇంటికైతే బయలుదేరుతున్నా. ఆ లైట్స్ బదులు మామూలు లైట్ పెట్టండి సార్, ఏది వస్తుందో కూడా అర్థం కాదు, గుద్దుకొని చచ్చిపోయేలా ఉంది. పెట్రోల్ అయితే కొట్టించుకున్నా. నా వీడియోస్ నాన్ ఫాలోవర్స్ 90% చూస్తున్నారు. మా లాంటి వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా మామ. మాకు ఎట్లా సపోర్ట్ చేస్తారులే కానీ చిట్టి పికుల్స్ అయితే సపోర్ట్ చేయండి. సర్లే, మళ్ళీ రేపు కలుద్దాం, బాయ్.